ఉభయ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఎన్నికలు కావడంతో అధికారులు, పోలీసులు పూర్తి బందోబస్తును ఏర్పాటు చేశారు. కాగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మొత్తం పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది టీచర్ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనుండగా ఆరు జిల్లాల పరిధిలోని నూట పదహారు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కాగా ఈ ఉప ఎన్నిక పోలింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు జరగనుంది. సాయంత్రం నాలుగు గంటల తర్వాత బూత్ ఏజెంట్ల సమక్షంలో బ్యాలెట్ బాక్సులకు సీల్ వేసి సురక్షితంగా కాకినాడ జేఎన్టీయూ బీఆర్ అంబేద్కర్ సెంట్రల్ లైబ్రరీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కు తరలించనున్నారు. ఓ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఈ నెల తొమ్మిదవ తేదీన నిర్వహించి ఫలితాలను వెల్లడిస్తారు. గత ఎన్నికల్లో యూటీఎఫ్ తరపున గెలిచిన షేక్ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ ఉప ఎన్నిక నిర్వహిస్తారు. ఐదుగురు అభ్యర్థులు స్వతంత్రంగా బరిలో ఉండడంతో ఎన్నికలు రసవత్తరంగా మారాయి. యూటీఎఫ్ నేత బొర్రా గోపిమూర్తి, గంధం నారాయణరావు, డాక్టర్ కవల నాగేశ్వరరావు, పులుగు దీపక్, నామన వెంకటలక్ష్మి పోటీ పడుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ లైవ్ లో అందిస్తారు.
లైవ్ ఆయన వెళ్ళాడు నాలుగు.
సతీష్ చెప్పండి.
వస్తుందా?
సతీష్, పోలింగ్ ఏ విధంగా జరుగుతుంది? ఉభయ గోదావరి జిల్లాలో టీచర్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఎన్నికలు కావడంతో అధికారులు, పోలీసులు పూర్తి బందోబస్తును ఏర్పాటు చేశారు. కాగా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మొత్తం పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది టీచర్ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనుండగా ఆరు జిల్లాల పరిధిలోని నూట పదహారు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. కాగా ఈ ఉప ఎన్నిక పోలింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు జరగనుంది.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. అలాగే ఏలూరు జిల్లాలో ఇరవై కేంద్రాలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై కేంద్రాలు, మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నలభై కేంద్రాలు ఏర్పరచడం జరిగింది. దీనికి సంబంధించి అంటే ఆరు వేల మూడు వందల తొంభై ఆరు మంది ఆరు వేల మూడు వందల తొంభై ఆరు మంది ఉపాధ్యాయులు అయితే ఓట్లు వినియోగించుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగకోకుండా ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉదయం ఎనిమిది గంటలకి ఎన్నికల ప్రక్రియ మొదలయ్యి సాయంత్రం నాలుగు గంటలకి ఎన్నికల ప్రక్రియ క్లోజ్ అవుతుంది. అనంతరం ఎన్నికల ప్రక్రియ క్లోజ్ క్లోజ్ అయిన అనంతరం ఈ ఓటింగ్ వేసిన మొత్తం బ్యాలెట్ పేపర్లు అన్ని కూడా మొత్తం బాక్సులు అన్ని కూడా ఏలూరు కాకినాడ జేఎన్టీయూ కాలేజీకి తీసుకెళ్ళడం అంతా జరుగుతుంది. అక్కడ తొమ్మిదో తారీఖున ఈ నెల తొమ్మిదో తారీఖున అక్కడ కౌంటింగ్ సెక్షన్ అన్నది అక్కడ తొమ్మిదో తారీఖున ఏర్పాటు చేస్తారు. అలాగే ఇక్కడ ఉమ్మడి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎటువంటి అంటే ఇక్కడ ప్రతి కేంద్రం దగ్గర కూడా సీసీ కెమెరా ఫుటేజ్ అయితే ఏర్పరచడం జరిగింది. అలాగే పొద్దు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రశాంతంగానే ఓట్లు అది వాళ్ళు వినియోగించుకున్న ఎమ్మెల్సీ సంబంధించి టీచర్స్ ఓట్లు వినియోగించుకున్నారని చెప్పవచ్చు. అలాగే ఇక్కడ దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అక్కడ డెస్క్ కౌంటర్ కూడా లోపల అక్కడ ఏర్పాటు చేశారు. అలాగే అక్కడ మెడికల్ కి సంబంధించి కూడా ఆ అక్కడ మెడికల్ క్యాంపులు అన్నది అక్కడ ఎలక్షన్ కౌంటర్ దగ్గర అక్కడ మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారు.
Right, thank you Satish.